పుంగనూరులో వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు. వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి పురస్కరించుకుని పుంగనూరు బస్టాండులో రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో మాజీ M P Reddappa, Punganur M P P Akkisani Bhaskar Reddy, municipal chairman Aleem తదితర వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన అందరి అభిమాన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతిని మన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లెలోనూ అందరూ కూడా ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి అనేక సంస్కరణలన్నీ కూడా ఈ రోజుకి కూడా ఎవరు ముఖ్యమంత్రి అయినా కూడా వారందరూ కూడా వారిని అనుకరిస్తూ వారి యొక్క సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో అమలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఉచిత విద్యుత్ అయితేనేమి, ఏ పేద వారు కూడా వైద్యం అందక చనిపోకూడదు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని అయితేనేమి, రైతులకు మేలు చేసే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టినారు. అంతేకాకుండా పరిపాలనా పరంగా కూడా అనేక సంస్కరణలు తీసుకొచ్చి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరికీ కూడా సముచిత స్థానాన్ని కల్పించినటువంటి ఏకైక నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు. ఈరోజు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజశేఖర్ రెడ్డి గారి బాటలోనే పయనిస్తూ వారు ప్రవేశపెట్టినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు కూడా అమలు చేస్తున్నందుకు వ్యక్తం చేసుకుంటూ మరొక్కసారి వారి స్మృతులన్నీ కూడా స్మరించుకుంటూ మనము అతనికి జోహార్లు అర్పించాల్సిందిగా కోరుతున్నాం.
మాజీ చిత్తూరు పార్లమెంట్ సభ్యులు రెడ్డప్పన్న గారికి, స్టేట్ చైర్మన్ నాగభూషణ్ అన్న గారికి, ఎంపీపీ భాస్కర్ అన్న గారికి, వెంకటరెడ్డి యాదవ్ గారు అన్న గారికి, నాగరాజ్ అన్న గారికి, జయరాం రెడ్డి అన్న గారికి, అలాగే కౌన్సిలర్లకి, సర్పంచులకి, ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనము రాష్ట్రం మొత్తము మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వైఎస్ రాజ ఆరవ జయంతి చేసుకోవడం జరుగుతూ ఉంది. మన తెలుగు రాష్ట్రాల ప్రజలకు అందరికీ తెలుసు, రాజశేఖర్ రెడ్డి ఇంతకుముందు పాదయాత్ర చేసి పేదవారిని దగ్గర నుంచి చూసి వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో అవన్నీ సంక్షేమ ఫలాల రూపంలో పెట్టి ప్రతి ఒక్కరికి ఆదుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేసి, అలాగే one nought eight, one nought four, Y S R బీమా అనేసి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పెట్టి, అలాగే చిన్నపిల్లలకి హార్ట్ చేసి ఇంకా ఎన్నెన్నో ఇది చేసి చిరస్థాయిగా దేశంలోని ప్రజలందరి గుండెల్లో కూడా నిలవడం జరిగింది. ఇలాంటి నాయకులు దేశంలో ఒకరు ఇద్దరు ఉంటారు. అలాంటి ఆయన జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదే ఆయన అడుగుజాడల్లోనే మన గౌరవ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన బాటలోనే నడుస్తున్నారు. కాబట్టి రాబో రోజుల్లో ఆయనకి మనము మంచి మెజార్టీతో గెలిపించుకోవాలనేసి తెలియ.
ఎంఎస్ జెట్టి జనరల్ స్టోర్ మా వద్ద నిత్యావసర సరుకులు, శుభకార్యములకు కావలసిన వస్తువులు, అభిషేక సామాగ్రి, గృహ ప్రవేశములకు కావలసిన వస్తువులు లభించును. ఇట్లు ఎంఎస్ జెట్టి జనరల్ స్టోర్, తిరువీధి, పుంగనూరు. ఉచిత కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన. Lions Club of Noble Punganur, Lions Club of Madanapalle సంయుక్తంగా పుంగనూరు బిఎంఎస్ క్లబ్ నందు నేడు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఉచిత కంటి వైద్య శిబిరంనకు ముఖ్య అతిథులుగా మదనపల్లి కంటి ఆసుపత్రి vice chairman Gautam Reddy, Madanapalle Lions zone chairman Appinapalli Bhaskarachari, district health camp chairman Varadareddy, director Trimurthy Reddy, Lions Club అధ్యక్షులు K Balasubrahmanyam, Lions Club of Noble సభ్యులు పాల్గొన్నారు.
బ్యాక్గ్రౌండ్ ఇది వచ్చింది కదా సార్, రెండు క్లబ్లు వచ్చింది.
ఈరోజు Lions Club of Punganur Noble, Lions Club of Madanapalle సంయుక్తంగా ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరం ఇక్కడ బిఎంఎస్ క్లబ్ పుంగనూరులో ప్రారంభించినాం. దానికి ముఖ్యంగా నా హృదయపూర్వక అభినందనలు ఎందుకు తెలియజేస్తానంటే పుంగనూరు వారికి లయన్స్ క్లబ్లు లయన్స్ క్లబ్బులు తర్వాత తోడ్పాటు చేసుకునే ఆ రెండు క్లబ్బుల ద్వారా ఇంకా ఇతోధికంగా సేవ చేసేందుకు జిల్లాలో మేము సంసిద్ధంగా ఉన్నాం. ఈ క్లబ్బే కాదు, ఏ క్లబ్ నుంచి అయినా మాకు పిలుపు వచ్చి మీరు కంటి పరీక్షలు చేయాలంటే తప్పకుండా ఒక ఉచిత కంటి శిబిరాలను ఏర్పాటు చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇక్కడ డాక్టర్ శివ గారు, డాక్టర్ సరళ గారు, వరదారెడ్డి గారు, మన ప్రెసిడెంట్ గారు దీంతో ఒక వైద్య శిబిరాన్ని ఇక్కడ జరపడం జరిగింది. ఇంకా మీట ప్రతి నెల వాళ్ళు కోరుకున్న ఒక డేట్ తీసుకొని Madanapalle Lions eye hospital Lions Club తరఫున ఇక్కడ ఒక క్యాంప్ జరిపేదానికి మేము సంసిద్ధులమని తెలియజేస్తాం.
Punganur Lions Club Madanapalle Lions Club ఆధ్వర్యంలో ఈరోజు I camp BMS క్లబ్లో నిర్వహించడం జరిగినది. గత ఇరవై సంవత్సరాలుగా పుంగనూరు లయన్స్ క్లబ్ వాళ్ళు పుంగనూరు పరిసర ప్రాంతంలో ఉండేవారికి కంటికి సంబంధించిన ఏ విధమైన జబ్బులున్నా కూడా దానికి ట్రీట్మెంట్ ఇస్తూ ఎన్నో రకాలైన సేవ చేస్తున్నారు. అదేవిధంగా పర్మనెంట్ ప్రాజెక్టుగా డయాలసిస్ సెంటర్ను కూడా పెట్టుకొని దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి కోట్లకు సంబంధించిన సేవ చేస్తూ ప్రజలకు అందిస్తూ ఉన్నారు. ఈ ప్రతి ఆది ప్రతి పదహైదు దినాలకి మంత్లీ మంత్లీ ఒక్కసారి రెండో ఆదివారం రోజు కుప్పం పీవీఎస్ వాళ్ళ ఆధ్వర్యంలో I camp జరుగుతూ ఉన్నింది. లయన్స్ క్లబ్ మదనపల్లిలో వాళ్ళు I camp నిర్వహిస్తూ ఉన్నారు పర్మనెంట్ ప్రాజెక్ట్ కింద. వాళ్ళ సలహా మేరకు ఈ వారం మనం ఇక్కడ పుంగనూరులో కూడా కంటికి సంబంధించిన క్యాంపు పెట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా ప్రతి నెల కూడా ఇదే మాదిరి వాళ్ళ ఆధ్వర్యంలో కూడా సంయుక్తంగా కూడా పుంగనూరులో ఈ క్యాంపు నిర్వహిస్తాము. పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రజలు ఏ విధమైన కంటి జబ్బులు ఉన్నా కూడా వచ్చిందే పరీక్ష చేసుకొని తగిన చికిత్స తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారము. ఈరోజు ఒక శుభదినమని చెప్పచ్చు. ఎందుకంటే పుంగనూరు లయన్స్ క్లబ్ పెట్టి దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తయినాయి. ఈ ఇరవై ఒక్క సంవత్సరాలలో నెలకు ఒక ఒక యాభై ఐఓఎల్స్ అయితే లెక్కేస్తే కూడా పదివేలకు పైగా ఈ ఉచిత కంటి ఆపరేషన్లు నిర్వహించడం జరిగింది Lions Club of Punganur Noble పక్షాన. అయితే ఇంతకుముందు గత మేము ప్రారంభించినప్పుడు మొట్టమొదటగా మదనపల్లి లయన్స్ హాస్పిటల్ లేదు. అప్పుడు మేము విపరీతమైనటువంటి కష్ట నష్టాలను ఓర్చుకోవడం జరిగింది.
బెంగళూరుకు ఇక్కడ నుండి బస్సులు పెట్టి అక్కడ నుండి ఇక్కడ నుండి సెలెక్ట్ చేసి బస్సుల్లో పంపించి రెండు రోజులు మూడు రోజులు అక్కడ ఉంచుకొని తిరిగి బస్సుల్లో ఇక్కడ తెచ్చి వదలడం జరుగుతూ ఉండేది. అంత కష్టాలు భరించాల్సి వచ్చేది. తర్వాత మదనపల్లి ఐ హాస్పిటల్, ఉచిత ఐ హాస్పిటల్ లయన్స్ క్లబ్ స్థాపించినట్లు స్థాపించిన తర్వాత భాస్కర్ నాయుడు గారి ఆధ్వర్యంలో మరి పుంగనూరు లయన్స్, మదనపల్లి లయన్స్ రెండు కలిపి ఇదే బిఎంఎస్ క్లబ్ ఆవరణలో ఉచిత కంటి చికిత్సా శిబిరాలు వేలాదిగా చేయడం జరిగింది. ఇంతవరకు ఎక్కడ కానీ ఒక చిన్న పొరపాటు కూడా లేదు, ఒక ఫెయిల్యూర్ కూడా లేదు. డాక్టర్స్ బృందం వస్తారు, ఆ పేషెంట్ని సెలెక్ట్ చేసుకుంటారు, ఆ ఫాలో అప్ క్యాంప్స్ కూడా ఉంటాయి. తిరిగి వాళ్ళని తెచ్చి ఉచిత భోజన సౌకర్యాలతో పాటు తిరిగి పుంగనూరులో వదలడం జరుగుతూ ఉంది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు సంయుక్తంగా చేసేవాళ్ళం. తర్వాత పిఎస్ మెడికల్ కళాశాలలో వచ్చి మేం చేస్తామంటే వాళ్ళని కూడా ప్రోత్సహించడం జరిగింది. అయితే ఈరోజు శుభ ఎందుకు శుభ పరిణామం అంటున్నానంటే మా మిత్రులు గౌతమ్ రెడ్డి గారు లయన్స్ ఐ హాస్పిటల్ చైర్మన్గా ఉన్నారు. వారు మేము పుంగనూరులో మేము పాతోళ్ళు కదా, ఈరోజు మేము కూడా పెడతామంటే ఈ ఎనిమిదవ తారీఖు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ మదనపల్లి వాళ్ళని నేను అభినందిస్తున్నాను. మనం ఏ విధంగా అయితే డయాలసిస్ సెంటర్ని తీసుకొని లైన్ డిస్ట్రిక్ట్ తరఫున మనం రన్ చేస్తున్నామో అదేవిధంగా లైన్ హాస్పిటల్, ఐ హాస్పిటల్ వాళ్ళు మదనపల్లిలో తీసుకొని పర్మనెంట్ స్ట్రక్చర్ అంతా కూడా హాస్పిటల్ కట్టి ఉచితంగా చేస్తున్నారు. కాబట్టి వారిని అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు కూడా వారికి తప్పకుండా లయన్స్ క్లబ్ ఆఫ్ పుంగనూరు పక్షాన మేము దోహదపడతామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎంఎస్ జెట్టి జనరల్ స్టోర్ మా వద్ద నిత్యావసర సరుకులు, శుభకార్యములకు కావలసిన వస్తువులు, అభిషేక సామాగ్రి, గృహ ప్రవేశములకు కావలసిన వస్తువులు లభించును. ఇట్లు ఎంఎస్ జెట్టి జనరల్ స్టోర్, తిరువీధి, పుంగనూరు.
పట్టణంలో పంచాయతీ పురోగతి సూచికపై శిక్షణ. పుంగనూరు ఎంపీడీఓ కార్యాలయంలో మంగళవారం పంచాయతీ పురోగతి సూచిక version two point zero Punganur incharge M P D O Leela Madhavi ఆధ్వర్యంలో ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. పంచాయతీలు స్థిరమైన అభివృద్ధిలో పయనించేందుకు తీసుకోవాల్సిన చర్యల గురించి ట్రైనర్లు సందీప్, నరసింహులు మండల స్థాయి అధికారులకు, కార్యకర్తలకు, సచివాలయ సిబ్బందికి శిక్షణ ఇచ్చారు.
పార్టిసిపేషన్ ఉండాలి. గ్రామ స్థాయిలో ఇచ్చినటువంటి డేటాను ఎక్కడ మనం అప్లోడ్ చేయాలి, ఆ అప్లోడ్ చేసే కార్యక్రమాన్ని ఎవరికి ఎవరు నిర్వర్తించాలి, దాన్ని అప్లోడ్ అయిన తర్వాత మండల స్థాయిలో ఎవరు దాన్ని పర్సూ చేస్తారు. ఒకవేళ మన డేటా సరిగ్గా లేకపోతే దాన్ని మళ్ళీ కూడా మన గ్రామ పంచాయతీకి రిటర్న్ చేసి మళ్ళీ అప్డేట్ చేసే విధంగాను, మరియు మండల స్థాయిలో కంప్లీట్ అయిపోయిన తర్వాత డిస్టిక్ లెవెల్కు, డిస్టిక్ లెవెల్లో పూర్తయిన తర్వాత స్టేట్కి, ఆ విధంగా సెంట్రల్కు ఈ డేటా అంతా కూడా వెళ్తుంది. మరి మనం చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లు, మనం చేసేటువంటి పొరపాట్లు కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. మరి ఆ పొరపాట్లన్నింటినీ కూడా మనము సరిదిద్దుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు గ్రామ పంచాయతీకి, మన మండలంలో ఉండేటువంటి గ్రామ పంచాయతీలకి నేషనల్ పంచాయత్ అవార్డ్స్ వచ్చేదానికి ఉంది.
స్కూల్లో పలానా మీరు మీకు ఒక సర్క్యులర్ నేను పెడతాను, దాన్ని మీ పంచాయతీ వైజ్ మీరు రెడీ చేసుకొని అని మీరు
మనము పంచాయతీ పురోగతి సూచిక టూ పాయింట్ ఓ కార్యక్రమం పైన ఈరోజు ఇక్కడ శిక్షణ కార్యక్రమము ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇంతకు ముందు ఉన్నటువంటి Panchayat development index one point O దాన్ని బాగా సింప్లిఫై చేసి టూ పాయింట్ ఓ వర్షన్ని తీసుకొని రావడం జరిగింది.
దాన్నే కొంచెం అడ్వాన్స్డ్ వర్షన్ ఇది. దాంట్లో మనకు ఒక మన దీంట్లో నైన్ థీమ్స్ ఇచ్చినారు. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ కింద నైన్ థీమ్స్ ఇచ్చినారు. ఆ నైన్ థీమ్స్ మీరందరూ కూడా మీకు అంతా ఐడియా ఉండాలి. పోయినసారి మాదిరి ఏ ఆలోచన లేకుండా ఒకటే ఏ దేంట్లో ఈజీగా ఉంటే మండలం అంతా అదే కొట్టేది అనేది కాకుండా ఈసారి మనకు సులభతరంగా బాగా అర్థమయ్యేటట్లు ఇది పిఏఐ టూ పాయింట్ ఓ అనేది అప్డేట్ చేసినారు. దీంట్లో మన పంచాయతీ ఏ ఏ దాంట్లో అభివృద్ధి చెందింది, ఏ ఏ దాంట్లో వెనుకబడి to be develop to be developed అనే కండిషన్లో ఉంది అనే దాన్ని మనం కరెక్ట్గా అసెస్ చేసి దాంట్లో వేస్తే ఆల్రెడీ డెవలప్ అయిండే థీమ్స్లో మనకు అవార్డ్స్ వచ్చే అవకాశం అనేది ఉండాలి. ఇక్కడ మెయిన్ ఏముంటుందంటే, మెయిన్ డ్రా ఎక్కడ ఉండాలి చెప్పమంటే, మనం చేసేది చేస్తా ఉన్నాము, అందరూ కూడా చేస్తున్నారు. నైన్ థీమ్స్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ మనం మ్యాక్సిమం చేస్తున్నాము. శానిటేషన్ కానీ, హెల్త్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఇవన్నీ కూడా ఎక్కడా కూడా మనకు తెలిసి ఒకటి అలా చిన్న చిన్నవి కానీ తప్పితే కానీ ఏ అన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేస్తూ ఉన్నాం. కానీ దాన్ని మనము ప్రజెంట్ చేసుకోవడంలో ఫెయిల్యూర్ అవుతున్నాం. సో ఇప్పుడు దీన్ని వినండి, విని దాన్ని మీకు వచ్చిన తర్వాత ఓపికగా పొలోమని ఒకరి తర్వాత ఒకరు ఒకరేం చేస్తే ఇంకొకరు అదే చేసే పద్ధతి పెట్టుకోకుండా మన పంచాయతీ సర్కమ్స్టాన్సెస్, మన పంచాయతీలో ఉండే ఇవి సౌకర్యాలు, అవసరాలు, మనము చేసిన డెవలప్మెంట్, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని దాన్ని మీరు ఆ పోర్టల్లో దాన్ని అప్లోడ్ చేస్తే దాంట్లో మనకు ఒకవేళ మనం ఇన్సఫిషియెంట్గా దేంట్లో ఉన్నామంటే ఫండ్స్ రిలీజ్ చేయడం కానీ, మనం ఎక్స్ బాగా ఎక్సలెంట్గా డెవలప్ అయిన టీమ్స్ ఏమన్నా ఉంటే వాటికి మనకు అవార్డ్స్ ఇవ్వడం కానీ ఇది జరుగుతుంది. నాకు తెలిసి మనం దేంట్లోనూ వెనుకబడి లేము. మనల్ని మనమే వెనకేసుకుంటున్నాము, మనల్ని ఎవడు వెనక్కి తేయడం లే, మనమే తోసుకుంటున్నాము. ఏంటంటే ఆ పోర్టల్ చేసే పని చేస్తున్నారు, ఆ పోర్టల్లో అప్డేట్ చేసేదానికి మీరు అంత కాన్సన్ట్రేషన్ చూపించడం లేదు. ఈసారి చూసి మీరు పోర్టల్లో అప్డేట్ చేయండి, దాన్ని పోర్టల్లో అప్డేట్ చేసి ఈసారి దీన్ని మంచి స్థాయిలో నిలబెడతారని ఆశిస్తున్నాను. అందుకోసమని ఇది పొద్దున్న నుంచి సాయంకాలం వరకు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఉండాలి. అందరూ శ్రద్ధగా విని ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అన్ని డిపార్ట్మెంట్స్, ఎందుకు అన్ని డిపార్ట్మెంట్స్ పిలిచినామంటే ఒక పంచాయతీ డెవలప్మెంట్లో అన్ని డిపార్ట్మెంట్స్ యొక్క పాత్ర అనేది ఉండాలి. సో ఇది ఓన్లీ సెక్రటరీ యొక్క బాధ్యత, డిజిటల్ అసిస్టెంట్ బాధ్యత మాత్రమే కాదు, అందరి బాధ్యత. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది చేసుకొని ఒకరోజు పంచాయతీ సెక్రటరీ దాని మీద స్టడీ చేసినాక ఒకరోజు మీకు ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏ ఇన్ఫర్మేషన్ కావాలా అనేది తెలుసుకొని ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ ఆ పోర్టల్లో ఫిల్ చేస్తే చేస్తారని ఆశిస్తున్నాను.